సంబంధం కాదు, నా ఫ్యామిలీ గురించి సంబంధం. నాకు చాలా అన్యాయం జరిగింది. అన్ని దానికన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు. దొంగోలు చేసి నన్ను, నా భార్యను, నా కొడుకుని, నా కోడళ్ళని బుక్ చేసి జైలుకు పంపించినారు. ఏమని? మేము బస్సులు దొంగవి తెచ్చినాం. అయ్యా చూడండి, ఇది పంజాబ్ గవర్నమెంట్. పంజాబ్ గవర్నమెంట్ లో 7,000 బండ్లు అమ్మినారు. ఏం చేసినారు? సుప్రీంకోర్టు రూల్ జడ్జిమెంట్ ఏముంది? After April 1, 2017 manufacturer or agent can't sell the vehicle in India. బాగుంది చూడండి, can't sell the vehicles in India. If by chance they are sold, registration can't be done by the RTO office. చూడండి ఏమైంది, రిజిస్ట్రేషన్ చేయండి. ఎందుకంటే వాహన్ అనే ఒక ఇది ఉంది, దాంట్లో కొడితే ఎప్పుడు ఏమి బండి అని. 7,000 బండ్లకు గాను పంజాబ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక పెద్ద అనౌన్స్మెంట్ ఇచ్చింది. ఎవరి దగ్గర ఇలాంటి బండ్లు ఉంటే, తమిళనాడులో కూడా అన్ని సార్లు ఏమని, ఎక్కడైనా సరే ఇలాంటి బండ్లు ఎవరు కొనింటే బైక్ లో రిజిస్ట్రేషన్ చేసిన మీరు బండ్లన్నీ వెనక్కి అంటే పంజాబ్ లో ఒకటేసారి 5,007 బండ్లు సరెండర్. ఇక్కడ 6,000 అయితే 5,600 సరెండర్. మధ్యప్రదేశ్ లో సేమ్, మహారాష్ట్రలో సేమ్, ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు కూడా ఈ బండ్లు. ఇది మొత్తం మిస్టేక్ మ్యానుఫ్యాక్చరర్ the. అందుకని ఏం చేసినారు, ఎవడేడు రిజిస్టర్ చేసినాడో వాళ్ళకన్ని ఉద్యోగాలు కూడా పోయినాయి, ఉద్యోగాలు కూడా పోయినాయి. మరి ఈడ ఎవరికి పోయింది? ఈడ నన్ను, నా భార్యను అందరినీ లోపల, ఏమైనా నా భార్య లోపల, నా కొడుకునేస్తారు, నా కోడల్ని వేస్తారు. మొత్తం మాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందంటే మేము దొంగల మాదిరి మధ్యరాత్రిలో వచ్చి ఇంట్లో పట్టుకొని పోతారు. దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను నేను బుక్లెట్, ఇదిగో మొత్తం బుక్లెట్ తో సహా నేను రూల్ రెగ్యులేషన్ తో సహా రెడీ చేసిన. నా రూట్ బస్సులు ఉన్నాయి, నాకు ఎవరికి లేవు. ఆంధ్రప్రదేశ్ లో నాకు నన్ను రూట్ బస్సులు లేవు. లీగల్ ఒపీనియన్ డిటిసి అడిగినాడు జీపీ. చూడండి ఆయన ఏమన్నాడు, చేయకూడదు, అసలు నీకు అథారిటీ లేదు, అథారిటీ లేదు. జీపీ, వైఎస్ఆర్ జీపీ చూడండి, దాన్ని బేఖాతార్. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు లేడు ఆంధ్రప్రదేశ్. రూట్ బస్సులు ఉన్నవన్నీ ఇంటర్ స్టేట్ అంటే ఆంధ్ర నుంచి కర్ణాటక పోయింటే ఆంధ్ర నుంచి తమిళనాడుకు పోయే బండ్లు ఇంటర్ స్టేట్ అంటారు. ఇన్ని బస్సులు ఉండేవాడు ఎవడు? ఏం చేసినారు? సీజ్ చేయాలి. ఏమని సీజ్ చేసినదే డ్రెస్ లేదండి, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లేదు. ఇంకా ప్రతిసారి పర్మిట్ ఉండాల్సిన అవసరం లేదు, బండికి ఉండాలా. ఒకవేళ నా దగ్గర చెక్ చేయి, నువ్వు అట్లా కొడితే పర్మిట్ నంబర్, గిర్మిట్ నంబర్, ఎఫ్సి అన్ని వస్తాయి. ఏం తెలుసా, బోర్డు ఓనర్ పేరు, ఐసీ నంబర్ అవి ఉంటాయి. ఏం రాస్తారు? లేవు, లేవు కానీ లేవు. దాని ఫైన్ ఎంత తెలుసా? 100 రూపాయలు. 5. మేము 3 నెలలకు ఒకసారి ట్యాక్స్ కడతాం, అప్పుడు కలెక్ట్ చేస్తాం. ఎంబీ యాక్ట్ ఉంది. అందుకే నేను హైకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోతే ఆర్డర్ ఏమి ఇచ్చినారు చూడండి. ఈ డబ్బులు గవర్నమెంట్ లో కానీ ఇండివిజువల్ గా ఎవడు నీ బస్సు పట్టుకున్నారో ఇమ్మన్నారు. నేను ఆల్రెడీ నోటీస్ ఇష్యూ చేసిన, ఒక్కొక్కరికి 12,000 కట్టి అదేదో చలానా కట్టి చేసినాను. నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్ లో. ఎవరు గవర్నమెంట్ లో? వైఎస్ఆర్ గవర్నమెంట్ లో. నేను ఈ గవర్నమెంట్ ఏమనుకో, చంద్రబాబు ఒకవేళ నేను పోయి అడిగితే అన్ని చేస్తాడు నాకే. But I to prove myself. లేదంటే రేపు ఆయన అంటారు. దీంట్లో సీతారామాంజనేయులు మెయిన్, సీతారామాంజనేయులు వదలను, వాడు పేర్ని నాని, అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈడ డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు. మీ ఇండ్ల కాడొచ్చి కూర్చుంటా, ఉంది గవర్నమెంట్ కోర్టు ఇచ్చింది నాకు కలెక్ట్ చేయమని. ఈ రోజు నేను బస్సు కొనాలి 50 లక్షలు కావాలి. నా బండ్లో నేను సిలువు పట్టి టైర్లు పై కరి మొత్తం అయిపోయింది. ఆ దానికి తోడు వైఎస్ఆర్ వాళ్ళు 2-3 బస్సులు కాల్చినారు, ఆడ పార్క్ చేసిండే. ఎవరంటే నేను నష్టపోయినా పర్వాలే, నా భార్య, నా కోడలు, ఇవన్నీ మా ఎమ్మెల్యే వాడి ప్రోత్సాహంతో. ఏం రూలు రెగ్యులేషన్ ఉండవా? నేనైతే చెప్తున్నా, ఈ రోజు నుంచి 10 రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాడ్ ఎంక్వైరీ, మా డిటిసి ఎంక్వైరీ చేయి, ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఈడ ఒక ఆమె ఆడామె ఉంది, అలా కన్నా గలా కన్నా ఇంట్లో ఎట్లా కట్టుకున్నావు? అట్టిక ఏం రాసావు? ఫస్ట్ ఎయిడ్ రాదని రాసావా? సీజ్ చేస్తావు బండి. నువ్వైతే బాగా కుల్కాల ఇంట్లో కులుక్కుంటావా? నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్ చెప్తానా, మీ ఇండ్ల కాడ కూర్చోని కాంపెన్సేషన్ కట్టించుకుంటా మీ చేతులైతే ఆగే పోలీసు లేదు, గాలీసు లేదు. నేను న్యాయం కోరుతాను. ఈ రోజు నుంచి 10 రోజులకి నా కొడుకు, నా కోడళ్ళు, చిన్న పిల్లలు 10, 7 ఏళ్ళు ఎస్పీ ఆఫీస్ లో కూర్చుంటారు. నేను నా భార్య డిటిసి ఆఫీస్ లో కూర్చుంటాం. డబ్బులు కుదరదు కాదు, ప్రూవ్ చేయండి, జరుగుతుందని చేస్తారా? మొత్తం ఆంధ్రప్రదేశ్ చెడగొట్టింది మోస్ట్ ఆఫ్ the IAS అంటే ఐపీఎస్. సిగ్గుల మొత్తం గబ్బు పడిచింది మీరే ఐఏఎస్ ఐపీఎస్. మొన్న గలాట అయితే ఈ ఎస్పీ చెప్తాది నాకు you have done justice అంట. మా ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే 7 కిలోమీటర్లపై 2:30కు మేము పనుకొని నిద్రపోతా అంటే వాడి కొడితే 307 రౌడీ షీటర్లా. Madam, you want software engineer, you don't know ABCD of the constitution. How can you book rowdy sheeters? There is law. Overnight 3 కేసులు తీసుకొని రౌడీ షీటర్లు అంటే you say that you పెద్ద చేసినావు నువ్వా? ఏం చేసినావు? తాడిపత్రి will burn, మాకు జస్టిస్ జరగాలి. Not burn అని మా ఊరు చేసుకోము. మాకు అన్యాయం చేసిన వాళ్ళు అందరూ ఏమి మీరు పోలీసులు ఏం చేస్తారు నాకు తెలుసు. While I'm in duty yes come do justice. ఏడికి ఐఏఎస్ ఆఫీస్ మొత్తం జబ్బు పడుతుంది మీరే. No, I'm not going to leave anybody. All the brake inspectors, I'm going to sit in your houses. మీరేం పని చేయాల? ఒకటి పెద్ద బంగ్లా కట్టారు, మెడికల్ సీట్లకు డబ్బులు కట్టి సీట్లు వేసుకున్నారు. ప్రతి ఒక్కటి your corrupt, awful corrupt, especially my transport. You had to, I'm asking an enquiry. My by DTC and transport people. మేము ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ ఈడీ కేసులు బ్రేక్స్ హోటల్లో చెప్తామా బాద్రా, మీకు లేరు పిల్లలు, మీకు లేరు పిల్లలు, ఏమనుకుంటున్నారు మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was with him is honesty man, something is done to the AP government, AP people. Please sir, నేనేమన్నాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and sing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా నాకు జస్టిస్ జరగాలి, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణంగా చెప్తాను సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్ ఎంత దూరం పోతే అంత దూరం పోతారు. బ్రేక్స్ లో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏం ఏమనుకుంటున్నారా నా కొడకల్లారా? మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. ఎంత దూరమైనా పోతా, no problem of 302 case అన్ని. Yes, I need that case. మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఈ రోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అట్టిగా 2 రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ బ్రేక్స్ పెట్టారు. తమాషా సార్ నీ అబ్బా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము తిని. శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. గబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. నీకెలా బాధ? నాకు లేదా బాధ? నరుకుద్దా నరుకుద్దా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you DTC, that is SP also I given already my submission, my అన్ని పేపర్లు with all the proof. You have to prove that I'm దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటిసి అయితేనే, నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? నరుకుతారే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్ని రిపేర్ చేసి ఆడ పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా. తెలుసు మేము ఈ వర్డ్ వాడకూడదు. ఎస్, బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా. సద్దలు నా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టారు నాకు. ఏ రామాంజులు నీకు ఫోన్ చేసినా నేను ఢిల్లీలో అన్నా అని, నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్ని తెలుసా, ఏ గెస్ట్ వాళ్ళు నువ్వు ఏం చేసావు? లే పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్ గా ఉండే, మీ ఊరికి వచ్చినారు ఆయన 23కో 24కో అసోసియేట్ ప్రెసిడెంట్ రా, గబ్బుగా పుట్టావు కదరా, తోని బతికేసారా. లే శివప్రసాద్ డిటిసి ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తేలుస్తా. ఏమైతుంది ఇంతకన్నా ఏమైతుంది? 120 రోజులు పోయించిన 302 చేస్తే ఏమైతే 90 రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. నీకైనా ఉండేది, నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది ఏడు సార్లు మేము రోజు చేసిన దానికి నేను రెడీగా ఉన్నా. పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది అట్లీస్ట్ 50 పంజాబ్ ఆఫీసర్ vehicle ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ. ఇండియాలో నమ్మకూడదు అంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని చెక్కు డీడీలు ఇచ్చినాం రా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక, జిఎస్టీ కట్టినాం రా నీ అమ్మ నా కొడక, సిఎస్టీ కట్టినాం రా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా, కిరాయి పట్టాడు అమ్మ. శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జలు గాడు, లే పేరు నానిగా పూటి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతాడారా? ఏం చేసినావురా ఈ గవర్నమెంట్ ఏం చేసినా? వంశీ గారు నా ఫ్లాట్ లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకాల కూర్చుంటాడు. ఈ రోజు మీకు వచ్చిందరా? నోరు మూసుకొని ఉండండి. గవర్నర్ చెప్తాడు, గవర్నర్ కి నిన్ను వచ్చి కొట్టి ఎవడరా దిక్కు. అలాంటి ఏం లేదు. అదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడు కాదు. We have history of 620 years. Go to Google, you go to Google. నా కొడక మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు sir. All officer within 10 days you please let me know. If I thief I agree, otherwise all the people has been suspended. High court order ఏముంది? You have to pay individual. అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకొని పోండి. మన ఈ డీసీసీ చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటున్నారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. 2019 నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకుండేది ఆఫీసులో, బూది ఆఫీసులో, అట్లా 4 సార్లు 4 4 రోజుల లే కమిషనర్లు పోతారా, ఎవరిని స్పేర్ చేయండి. ఎస్పెషల్లీ మా నాయన 1941లో బొగ్గులు పోసి ఉన్నారా నా కొడకల్లారా. పర్మిట్ రెన్యూల్ చేయరా నా కొడకుల్లారలే, నరుకుతా ఇంక నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు కడుపు నరుకుతారా, మీరెందుకు హ్యాపీ ఉండాలరా? నువ్వు నీ భార్య నీ పిల్లలు నరుకుతాలే. ఆ అట్టిగా అయితే అది ఆడిది. మీరు రిక్వెస్ట్ చేసినమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా, నువ్వు ఇంట్లో కులుకుతావా, కులుకుదులే. ఏమనుకుంటాను నేను? ఊ అంటే చాలు నాకు జనం ఎవరికి వెళ్ళారు within 10 days, otherwise I'm going to sit at SP's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం కాదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఎస్పీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. ఏ నీకు పవర్ ఉంటే ఏం చేస్తావు? పవర్ ఉంటే ఒకటేసారి చేసేస్తావు. విన్నట్టు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే 90 రోజులు బయటకు వస్తా. You don't know the rule, I know the rules. Even నేను చెప్తాను, ఆల్ ఎంవీఐ నరుకుతా. నీ పిల్లలు బాగుండు, పిల్లలు బాగుండు. నా పిల్లలు సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా మెట్లతో. రైట్ మా, thank you.